మాది vijayawada వాంబే కాలనీ అండి. ఈ 10 రోజుల నుంచి జరిగిన విపత్తు కానివ్వండి, జల ప్రళయం అనాలో లేకపోతే అనుకోని చాలా ఇబ్బందులు వచ్చినాయి సార్, వచ్చాయండి. మాది vijayawada వాంబే కాలనీ amma prema aadarana seva samstha అండి. మా దగ్గర 40 మంది వృద్ధులు ఉంటారు. ఈ విపత్తుకి అనుకోకుండా వచ్చిందండి. మేము అంటే మా దగ్గర ఉన్న గ్రాసరీ కానివ్వండి, సరుకులు కానివ్వండి, వీళ్ళకి డైలీ చేయాల్సిందంతా ముందు వీళ్ళని కాపాడుకునే ప్రయత్నంలో మొత్తం గ్రాసరీ అంతా నీటి పాలైపోయిందండి. ఆ టైంలోని FFCI వారు వీడియో చూసి ముందు వీళ్ళకి అర్జెంటుగా వీళ్ళని ఏదో ఒక రకంగా ఆదుకోవాలని చెప్పి మాకు గ్రాసరీ కానివ్వండి, వీళ్ళకి అవసరమైన దుప్పట్లు కానివ్వండి, మాకు ఇప్పుడైతే వాటరు ఇదంతా కలుషితం అయిపోయి కావాల్సిన మినరల్ వాటర్ కానివ్వండి, ఇవన్నీ మాకు తీసుకొచ్చి మాకు సప్లై చేశారండి. ఇట్లాంటి సేవ ఇంకా ఇంకా ఇప్పుడున్న పరిస్థితిలో వీళ్ళు ఇంకా చెయ్యాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నామండి. మా అమ్మ ప్రేమ తరపున FFCI వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి. నమస్తే. ఇట్లాగా మాకు మీకు తోచినంతలో మాకు ఎంతో కొంత అందరూ హెల్ప్ చేయగలరని మేము కూడా కోరుకుంటున్నామండి. Thank you అండి. నమస్తే అండి.
ఫ్రెండ్స్, ఒకసారి విన్నారు కదా తల్లిగారు మాట్లాడుతున్న రామన్న పూర్ణమ్మ గారు, వారి భర్త గారు, తను తల్లిగారు తండ్రి గారు స్థాపించినటువంటి amma prema aadarana seva samstha ఇది చాలా అద్భుతంగా కొనసాగుతుంది. కోవిడ్లో దెబ్బయ్యారు, తర్వాత ఇప్పుడు వరదల వల్ల చాలా బీభత్సమైనటువంటి తాకిడి గురవడం వల్ల మొత్తం నష్టపోయారండి. సహకరించదలసినటువంటి వారు తప్పకుండా సహకరించండి. FFC నుంచి మాకు తోచినటువంటి సహాయం అందించాం. ఇంకా మీరు ఎవరైనా సహకరించినట్లయితే మీ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు, లేదనుకుంటే ఫోన్పే చేయొచ్చు. నేరుగా వీరికి అందజేస్తామని మీకు తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you for all.